కొడుతున్నాయి అంటాడు ఒకడు, పాస్టర్ గారు నసగాడు అంటాడు ఒకడు. మీ బాధ మీద పడండ్రా బాబు అని చెప్పి ఇక వదిలేసాం ప్రియమైన దేవుని పిల్లారా. కనుక పాస్టర్ గారి విలువ తెలియక చాలామంది దేవుని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ యూదుడని వాడు వాడు ఈ ఊదిని వదిలేసాడు. ఆ తోవట ఇంకెవరు వెళ్ళారండి?
అలాగునే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి ప్రక్కగా పోయెను.
లేవీయుడు, దేవాలయంలో పనిచేసే కుర్రోడు, దేవాలయంలో పనిచేసే లేవీలు లేవీలు అతను కూడా ఏం చేశాడంట, ఆ మనిషిని చూసి వెళ్ళిపోయాడు.
పక్కగా పోయెను.
ఇంకో మనిషి వచ్చాడు ఆ తోవ అంటే ఎవరైనా
అయితే సమరయుడు అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు అతడు పరియున్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి జాలిపడి ఆ దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసము పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకాని వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను.
అయితే ఒక సమరీయుడు ప్రయాణమే పోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతను చూచి ఏం పడ్డాడంట, అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయో ద్రాక్షరసను పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పోటుకున్న వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించి. పోటకుని వాళ్ళ ఇల్లు అంటే దేవాలయమే, పోటకుని వాళ్ళ ఇల్లు అంటే క్రైస్తవ జీవితమే. సమరయుడంటే యూదుడికి ఆ సమరయుడికి స్నేహము లేదు, యూదులకి సమరయులకి సాంగత్యం లేదు. సాంగత్యం లేనివాడు వెళ్ళంట అతడు వాహనం మీద దిగి ఆ గాయాలు పాలవుతున్న ఆయన దగ్గరికి వెళ్ళంట, అతని దగ్గర ఉన్న నూనె ద్రాక్షరసము పోసంట ఆయన గాయాలు కట్టంట అతన్ని ఎత్తుకొని ఆ గుర్రం మీద గాడిద మీద పెట్టుకోనంట వెళ్తా పోటకుని వాళ్ళంటే మన లెక్కలో లాడ్జ్ లాంటిది, మన లెక్కలో అద్దెలు లాంటిది. ఆ వెళ్తా వెళ్తా ఆ పూటకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వెళ్ళి, అయ్యా నేను వేరే ఊరు వెళ్తున్నాను, ఇతను గాయాలు పాలైపోయాడు, ఆ తోవలో తగిలాడయ్యా, పా ప్రాణంతో పోయి ఉన్నాడయ్యా అని చెప్పండి, కట్లు కట్టాను, నేను చాలా దూరం వెళ్తున్నాను, ఇతన్ని మీ ఇంట్లో ఉంచి ఏవైనా అనారోగ్య పాలైతే ఇతను కాపాడయ్యా, నీకెంత డబ్బులు ఖర్చు అయితే నేను మరలా వచ్చిస్తాను కానీ అతన్ని ఏమియో అడగొద్దు అన్నాడు. హల్లెలూయా. చూసారా ఈరోజు ప్రియమైన వాళ్ళారా, ఈ సమరయుడే మన ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యం. ఆ గాయాలు పాలవుతున్న ఆ మనుష్యుడే ఈ లోకములో కేకల పెడుతూ అరుపులు అరుస్తున్న వధువు సంగముగా సాదృశ్యముగా కనబడుతూ ఉన్నారు. ఏమ్మా, గాయాలు పాలే కడుతుంటే నా గాయం కట్టొద్దు కట్టొద్దని ఎవరైనా అంటారా? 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 ఒకళ్ళంటే అతడు మెంటలోడు అనుకుంటే.
కనుక ఈరోజు ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం వింటున్న మీరు ఎన్నిసార్లు మీరు గాయాలు పాలైనప్పుడు, ఎన్నిసార్లు మీరు రోగంతో ఉన్నప్పుడు, ఎన్నిసార్లు మీరు వేదనలో ఉన్నప్పుడు, ఎన్నిసార్లు మీరు గొడవలో ఉన్నప్పుడు మీ కొరకు ప్రార్థన చేసి, మీ కొరకు మీ కుటుంబాలు సమాధానపరిచి, మీ యోగక్షేమాల కోసం సేవకుడిగా ప్రార్థన చేస్తే, ఈరోజు సేవకుడిని కానీ దేవాలయం కానీ మీ నిర్లక్ష్యం చేస్తున్నారు. రేపొద్దున్న దేవుడు అడుగుతాడు. మైకి పెట్టాడు, టీవీ పెట్టాడు, పాటలు మీకోసం పాడుతున్నాడు, మీకోసం అంతా సిద్ధం చేశాడు. కానీ పలానా రెండు వేల ఇరవై ఐదు ఏడో తారీఖు ఆదివారం, మొదటి ఆదివారం మీరు రాలేదని రేపు దేవుడు అడిగితే, రేపు పొద్దున్న దేవుడు అడిగే ప్రశ్నలకు నువ్వేం బదులిస్తావు? మౌని అయిపోతావు. ఎందుకంటే నీ దగ్గర చెప్పడానికి సమాధానం జాగ్రత్త. కనుక ప్రియమైన వాళ్ళ, ఈ సమరుడైన వరుడైన యేసుక్రీస్తు మన గాయాలు కట్టేవాడు, మనం సంరక్షించేవాడు, మన దగ్గర డబ్బులు అడగకుండా మనల్ని పోషించేవాడు. ఈ విందుశాలే ఒక పూటకోని వాళ్ళ ఇల్లు అన్నారు భక్తులు. ఈ విందుశాలే క్రైస్తవ జీవితము అన్నారు ప్రియమైన వాళ్ళారా. క్రైస్తవ సంఘమే ఒక విందుశాల. కనుక యేసుక్రీస్తు ప్రభు సంఘములో ఉన్నాడు. మరి సంఘములో ప్రవేశపెట్టినట్టు కూడా కనబడుచున్నది. తన రక్తముతో శుద్ధి చేసిన మన గాయాలు, మన పాపాలు, మన శాపాలను. కనుక ఈరోజు ప్రియమైన వాళ్ళు, ఆయన ఘనపరుస్తున్నావా? ఆయన గౌరవిస్తున్నావా? కనుక తర్వాత రేపు వచ్చిన చదివితానంట, ఈ వధువునంట దేవుడు ప్రేమ దోషముగా ఇస్తాడంట. అంటే మన అత్తారింటికో కన్నోరింటికి వెళ్తే నాలుగైదు పిండి వంటలే పెడతారు. యేసుక్రీస్తు విదేశాలు అలా కాదంట, తిను తిను తినంట, ఎన్ని వెరైటీలు చేసావో బలవంతం చేస్తున్నాడంట. అతని మీదున్న ఆమె మీదున్న ప్రేమంట దోషముగా, అంటే నీవే నాకు విలువైన దానివి అంటున్నాడు ఈ వరుడు. మరి ఇలాంటి విలువైన దేవుడు నీ కొరకు చూస్తుంటే నీవెక్కడెక్కడెక్కడో తిరుగుచున్నావు. ఇదే ఉపమానంలో దేవుడు చెప్తున్నాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం తప్పిపోయిన కుమారుడు గురించి కూడా దేవుడు చెప్తున్నాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు నుండి ముప్పై రెండు వచనాలు కూడా తప్పిపోయిన వాడున్నాడు. అంటే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తండ్రిని డబ్బులు అడిగి తనదంతా కూడబెట్టుకొని, ఇప్పుడు ఈ వాక్యం చదివితే నాకు మన సంఘంలో కొంతమంది గుర్తొస్తుంటారు నాకు.
ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారులేమో పెద్దోడేమో ఇంటికాడు ఉన్నాడు, చిన్నోడేమో డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడ పోయాడు? దాసోహం చేయడానికి పోయాడు. ఎక్కడికి? ఎక్కడికి? వ్యాపారం ఏదో చేయడానికి దూరదేశాలకు వెళ్ళిపోయాడు. చేసినంత కాలం చేశాడు, చేసినంత కాలం ఎగిరాడు, డబ్బంతా అయిపోయింది, ఆరోగ్యం పాడైపోయింది, తాగి తాగి ఎంత పాడైపోయింది. ఇప్పుడు అనాథగా మిగిలాడు, అందరూ విడిచేశారు. ఇప్పుడు తినడానికి లేక బిక్కారైపోయి పందులు కాస్తే గంజి పోస్తే పొట్టు తిన్నాను కూడా నోచుకోలేని స్థితి. మరి పెద్దోడు ఇంటికాడ అమ్మా నాన్న బాగా చూసుకొని పొలం పని చూసుకొని సిన్సియర్గా బతుకుని తొడగొడుతున్నాడు. నా డబ్బు నాకు ఇస్తావా సస్తావా అని వెళ్ళిపోయినాడు. పందులు పొట్టు తిన్నాను కూడా లేడు. అనగా పెద్దోడు తండ్రి దగ్గర ఉన్నాడంటే సంఘములో స్థిరంగా ఉన్నాడు. చిన్నోడు ఇదే సంఘమని ఇంట్లో నుండి వెళ్ళిపోయి రేపు పొద్దున వాడి పరిస్థితి ఎలాగైపోతుందో తెలియదు. బైబిల్లో మనకు ఉపమానం అందుకే చెప్పాడు. జుత్తు మాసిపోయింది, బట్టలు పాడైపోయా, పందుల పొట్టు తినడానికి వెళుతున్నా కూడా యజమానులు చేయి నా పందులు తినప్పుడు నువ్వు తింటావురా అని కొడితే దెబ్బలు తగిలాయి. అప్పుడు గుర్తొచ్చిందంట, నా తండ్రి దగ్గర చాలామంది పనోళ్ళు ఉన్నారు, నేను ఇక్కడ ఆకలి అలమటిస్తున్నాను అని గుర్తొచ్చంట, పనోడుగా ఉంటాననంట. అప్పుడు బుద్ధి వచ్చిందంట. ఎవరికి? తండ్రి ఇంటిలో నుండి వెళ్ళిపోయినోడికి. చూసారా, సంఘములో నుండి నువ్వు వేరైపోతే, ఇప్పుడు లోకంలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, ఒరే హిందువులారా మేలుకోండి, మీకేమొచ్చిందిరా అసలు ఆ బొమ్మలేంటా డ్యాన్సులు ఏంటని యూట్యూబ్లో తెగ తిప్పు భక్తులందరూ అంటా ఉంటే ఇంకా భక్తులకి ఏమరాలా? రింబోలా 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 మాటలు తప్ప ఇంకా వారికి మార్పు రాలా. ఈ యూట్యూబ్లో చూస్తే నాయనా నేను కామెంట్లు పెట్టా, ఇప్పటికైనా మీకు భక్తి ఏంటో తెలిసిందయ్యా, ఇన్ని సంవత్సరాలు ఏమైపోయారమ్మా భక్తులారా అని కామెంట్ పెట్టి, అమ్మయ్యా వంద మంది డ్యాన్స్ చేస్తే యాభై మందిరేమో మారుతారేమో అనుకున్నాను, కానీ ఏ మాత్రం మార్పు రాలా. ఎందుకంటే వారికి అడ్మినిస్ట్రేట్ లేరు. ఈ తావులో వెళ్ళరా బాబు, ఇలా చెయ్యరా బాబు అని చెప్పే నాయకుడు క్రైస్తవుడికైతే ఒక అడ్మినిస్ట్రేటర్ ఉంటుంది, సేవకుడు ఉంటాడు, వారికి పైనోళ్ళు ఉంటారు, వారికి పైనోళ్ళు ఉంటారు, భయము భీతి ఉంటుందన్నమాట క్రైస్తవ జీవితానికైతే. అర్థమైందా? మన క్రిస్మస్కి వచ్చి చూడండి, ఎక్కడ ఎగతాలు ఉంటాయేమో. నీకు ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ జీవితం అంటే మందిరములో ఉన్నవాడికి ఒక కట్టు, ఒక కిట్, ఒక లెక్క ఉంటుంది. ఈరోజు నువ్వు మందిరములో ఉంటే నీకు కాపరున్నాడు, నీకు దేవాలయం ఉంది, నీకు దేవుడున్నాడు, నీకు భోజనశాల పరలోకంలో సిద్ధపడింది. భూలోకములో ఈ భోజనానికి నువ్వు రాకపోతే పరలోక భోజనశాలకు నువ్వు వెళ్ళలేవు. కనుక ప్రియమైన వాళ్ళారా, ముప్పై రెండవ వచనం చదువుకుందాం. ఇదే లూకాసువార్త పదిహేను అధ్యాయము ఏడవ వచనం చదువు ఏడవ వచనం చదువుకుందాం నాన్న. ఆ ఇరవై నాలుగు చదువుకుందాం.
అయి నా ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను.
ఇరవై నాలుగు చూసారా, తండ్రి చూస్తున్నాడు, ఎప్పుడైనా నా కొడుకు తిరిగి రాబోతాడా అని, ఎప్పుడైనా కొడుకు వస్తాడని తండ్రి చూస్తున్నాడు. తండ్రి ఏమనుకోలా, వాడు సత్తాడు దిక్కులే సావు, నా నీళ్ళు వదిలేస్తాను అనుకోలా. సేవకులమైన మేము కూడా పదమూడు సంవత్సరాల నుంచి కొంతమందినైనా పరలోక విందుశాలకు వెళ్ళాలి. మేము ఒక్కలం వెళ్ళడం కాదు, మాతో పాటు పరలోకానికి కొందరినైనా తీసుకెళ్తే మా జీవితానికి సార్థకమని మేము కూడా లోకాల ఆశలన్నీ విడిచిపెట్టి విజయవాడ మహాపట్టణంలో పుట్టి పెరిగి ఈ పల్లెటూరు వచ్చి ఈ బురద గుంటల్లో ఉండి మేము ఎందుకు సేవ చేస్తాం తెలుసా? మేము దేవునికి మాటకు లోబడ్డవారం, దేవుని పరిచారకులుగా ఉన్నవారం. ఏ ఫంక్షన్లు వచ్చినా పబ్బాలు వచ్చినా మా సేవే మా జీవితం అని ఇప్పటికీ ముప్పై లక్షల పైన దేవాలయం కట్టి ఇప్పటికీ వచ్చిన కానుక ఏ అప్పు కడితే బాగుంటుందో, ఏ చీటీ ఎత్తే బాగుంటుందో, ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పి కడుపుకు తినక ఇప్పటికీ మందిరం కోసం చేసిన అప్పులు తీర్చలేక మా తల ఇంకా ఎంటుకలు మెరుస్తున్నాయి. నిద్రలో ఆలోచన చేసి, జీవితాలు ఆలోచన చేసి దేవుడు మాకు అప్పగించిన సేవ చేయాలి, మంచి మందిరం కట్టాలి. విజయవాడ నుంచి వచ్చి వెనకాల ఎదర సీట్లు పెంచుకోవడం కాదు, దేవుడు అప్పగించిన బాధ్యత రేపు పొద్దున ప్రభు అడుగుతాడు, నువ్వు చేసావేం చేసావు, నువ్వు ఎంతమంది దేవుడు నడిపించావు, ఎంతమంది నువ్వు హెచ్చరికిచ్చావు. రేపు పొద్దున దేవుడి దగ్గర మేము ఉత్తరవాదులం కాకుండా ఉండడానికి అమ్మ రెండమ్మ, అమ్మ రెండమ్మ, అమ్మ చెయ్యండి అమ్మ అని ఇప్పటికి కూడా కష్టమో నష్టమో రెండో శుక్రవారం ఉపవాస ప్రార్థనని కష్టపడి రెండో శుక్రవారం వచ్చిందంటే మా ఆవిడికి నిద్ర ఉండదు.
నాలుగైదు గ్రూపులు ఉంటాయి, నాలుగైదు గ్రూపులకి మా ఆవిడని మేము పాడాలి. మేము ఎక్కడ సహాయం చేయకపోతే, ఎక్కడ వదిలేస్తే ఎక్కడ వస్తువులు పాడైపోతాయో అని మేము కూడా మీతో పాటు మీరు వెళ్ళేదాకా కూడా మేము ఊడ్చుకొని మేము కూడా మీతో పాటు పని చేస్తాం. ఎందుకు అనుకున్నారు? దేవుడు కొనే వస్తువులు అవి. డబరాలైనా, పళ్ళాలైనా, స్టవ్ అయినా, ఏవైనా దేవాలయమైనా దేవుడు దేవుడు వస్తువులు అవి. కనుక అవి పాడైపోతే రేపు పొద్దున దేవుడు కష్టపడి విశ్వాసించిన డబ్బులు అయ్యి ఎక్కడ పోతాయో, ఎక్కడ రేపు పొద్దున ఎక్కడుగుతాడో, ఏ జీవైనా ఏ వస్తువైనా దేవుడి సేవకి ఉపయోగమే కనుక జాగ్రత్తగా వాడాలని మేము కూడా చక్కగా బోధనలు పెట్టినప్పుడల్లా మీ కొర సహకారులుగా ఉండి ఆమె చేసే పని ఆమె చేస్తుంది, మేము చేసే పని నేను చేస్తాను. కానీ అలాంటి వాటిలో కూడా కొందరు విలువ లేక నాకు బోధనాలు వద్దు, నేను బోధనాల్లో ఉండనని అనేటప్పటికీ మైండ్ పాడైపోయింది. ఇప్పటికి బోధనాల్లో ఐదుగురు తప్పుకున్నారు, ఐదుగురు గ్రూపుల్లో. ఇక ఎవరిని బతులాడినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది కుమార్ గారు, రేపు పొద్దు నేను కూడా గ్రూపులో ఉండదు. ఇప్పుడు నీ ప్లేస్లో ఎవరు వేయాలి? నువ్వు ఉంటావా నువ్వు ఉంటావా? అంత బాధ. పదమూడు సంవత్సరాలు కూడా పడి పడి నా ఇంటికి మెరిచిపోయాయి. ఇక నాకు నలభై ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చేసింది, మానసిక ఒత్తిడి అయిపోతుంది. ఇక పట్టుకోలేక ఛీ పెడితే పెట్టండి లేకపోతే వదిలేండి అని చెప్పి ఇక పూర్తిగా దాంట్లో కూడా నా మనసంతా పాడైపోయింది. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు పోనీ మీరే పెట్టుకోరు, మా ఇంటికి వచ్చి తినమ్మన్నా కూడా అంతకుముందు గుడ్లు వండింది, అంతకుముందు చికెన్ వండింది, జనాలు రాలా. నిన్న చూస్తే ఆరుగురు ఆరుగురు వచ్చారు. ఎంతమంది? ఎంతమంది? ఆరుగురు వచ్చారు. యాభై అరవై మంది సంఘానికి ఆరుగురు వచ్చారు ప్రార్థన చేయండి. ఆరుగురులో ఇద్దరు పిల్లలు. సరే, అయినా సరే బయటికి వెళ్ళ కన్నీరు ఏడ్చాను, ప్రభువా అంతా నువ్వు చూస్తున్నా, పరమగీతం చెప్తున్నానని నువ్వు నాకు ఈ శోధన సాతాను శోధిస్తున్నాడా, అయినా సరే నేనే గెలవాలి, సాతానికి ఎలాంటి అవకాశం లేదు. అవసరమైతే నాకెవరైతే నాకు భక్తులుగా ఉంటారో వారిని మట్టికి పెట్టుకొని నా బిడ్డలు చదువుకున్న బైబిల్ కాలేజీలో ఉత్తీర్ణులుగా అయి విజయం సంపాదించేదాకా నా ఇంట్లో ప్రార్థన ఆపను. నా బిడ్డలు బాగా చదివి వాళ్ళ సర్టిఫికెట్ తీసుకుని వచ్చి బేష్ అనే దాకా కూడా మా గృహములో మొదటి గురువారం ప్రార్థన ఆపను. నా బిడ్డలకు దేవుడిచ్చే క్షేమం కావాలని నేను ఒక తీర్మానం కలిగి ఉన్నాను. కనుక రేపు వచ్చే ఫోన్లో గ్రూపులో కూడా పెట్ట మా ఇంట్లో ప్రార్థనని. నాకు నమ్మకం ఎవరు ఉంటారో, నాకు ఎవరైతే చక్కగా దేవుళ్ళో ఉంటారో వారిని మాత్రం ఫోన్ చేస్తామని పిలిచి చక్కగా మా ఇంట్లో ప్రార్థన చేసుకుంటాను. నిజమే.
ప్రియమైన దేవుని పిల్లారా, నిజమే గనక ఈరోజు తప్పిపోయినోడు వస్తే సంతోషపడుతున్నాడు. ఈరోజు సేవకుడు నేను కూడా సంతోషపడడం కారణం ఏంటంటే భక్తులు వెనక్కి వెళ్ళిపోయినాడు వస్తే సంతోషపడతాడు. వంద గొర్రెలు ఉంటేనంట తొంభై తొమ్మిది గొర్రెలకి మారు మనసు అవసరం లేదంట, వాళ్ళు నీతి గొర్రెలేనంట అవి. ఒక్క గొర్రె తప్పిపోయి ఎక్కడో చిక్కుపోతుంటేనంట ఆ కాపరంట తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టి ఒక్క గొర్రె కోసం అంట, ఒక్క గొర్రె కోసం ఎతికినప్పుడంట ఆ గొర్రె దొరికినప్పుడంట ఆయన సంతోషమంట ఎంత పరిపూర్ణమైందో ఇక్కడ ప్రియమైన దేవుని పిల్లలు చెప్తున్నాడు చూడు. ఏడవ వచనం, పదిహేనో అధ్యాయం ఏడవ వచనం, లూకా సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనం రాయబడుతున్న మాట.
మీరు నాతో కూడా సంతోషించుడి. అటువలనే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది
అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది గొర్రెలు పక్కన విడిచిపెట్టాడు నీతిమంతులు.
విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
తొంభై తొమ్మిది పర్వాలా, ఎక్కడికి వెళ్ళాం, ఆ ఒక్క గొర్రె దొరికితే నాకు సంతోషము, వీళ్ళందరికంటే ఎక్కడ సంతోషం అంట? దోతలయ్యో ఎక్కడో తప్పిపోయినోడు మళ్ళీ దేవుడు సంఘంలోకి వచ్చాడు రా, దేవుడు మందిరంలోకి వచ్చాడు రా, తండ్రి ఇంట్లోకి వచ్చాడు రా, భూలోకి దిశాలోకి వచ్చాడు రా అని సంతోషం అంట. ఇక్కడ కాపరికి సంతోషమే, పరలోకంలో అక్కడ ఈ తండ్రికి కూడా అదే, రా మనం సంతోషించి వచ్చించుదాం అని అన్నాడు ఇరవై ఏడవ వచనంలో. ఇరవై నాలుగులో ప్రియమైన వాళ్ళారా వారందరూ కూడా సంతోషపడ్డారంట. పదిహేను ఇరవై నాలుగులో లూకా సువార్త. కనుక చాలా ఉన్నాయి ఇంకా చెప్పాల్సినవి, టైం అయిపోయింది అప్పుడే. కనుక ప్రియమైన వాళ్ళారా, ఈ వధువు సంఘాన్ని దేవుడంట విందుశాలకు తోలుకెళ్ళాడంట. విందుశాలకు తోడుకొని పోయినో తోడుకొని వెళ్ళనంట దేవుడంట ఆ వధువు మీదంట తన ప్రేమను ధ్వజముగా ఎత్తితేనంట ఆ ప్రేమ చేత మోర్చిల్లిపోయిందంట. అన్నం లేక మోర్చడం కాదు, కొడితే మోర్చడం కాదు, ప్రేమ ఎక్కువైపోయి మోర్చిల్లిపోయిందంట. రేపు వచ్చే వాక్యం అది. గనక ఈ షారోను కృపల మందిరమే ఒక విందుశాల. ఎప్పుడు కూడా భోజనాలు పెట్టకుండా ఉండకూడదు. డబ్బు లేనప్పుడైనా అప్పు చేసి పెట్టే భోజనాలు. ఎందుకు గ్రూపులు వేసానంటే బాధ తెలియట్లేదు కాబట్టి గ్రూపులు వేసా, లేకపోతే నాకు ఎక్కువై కైలా. మేము అప్పు చేసుకుని వండుతుంటే ఇష్టతరం మానేస్తానని చెప్పి నలుగురు నలుగురు మీ గ్రూప్ వేస్తే మీకు బాధ్యత ఉందని వేసాను. అసలు ఆ గ్రూపులు కూడా బాధ్యత లేకుండా పోయింది.
కనుక ప్రియమైన వల్ల ఈ భూలోకం విందుశాలలోకి నువ్వు వస్తే రేపు పరలోక విందుశాలలోకి వెళ్తావు. ఈ భూలోకం అనే పూటకు నీ వాళ్ళ ఇంటి వలె ఈ షారోను కృపలకు నీవు వస్తే నీ కుటుంబము నీ బిడలు కూడా క్షేమంగా ఉంటారు. అలా క్షేమంగా ఉండాలంటే ప్రభు విందుశాలకు నువ్వు రావాలి, నీ కుటుంబం రావాలి, పరలోకంలో కూడా నువ్వు కనబడతావు. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించుదాం.
పోయి
తప్పిపోయినా కుమారుండు తండ్రిని విడచి తరలిపోగా తప్పి
తరలిపోయే తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే తప్పు తెలసి తిరిగి రాగా, తప్పు తెలసి తిరిగి రాగా తండ్రి నతనే చేర్చుకొనెను, తండ్రి నతనే చేర్చుకొనెను. సిలువ చెంత చేరిన నాడు కలుషములను అడిగి వేయో.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి దేవా, నీ కొందనాలు నాయన. మరి యొక్క ఆదివారం ప్రభా నీతో సహవాసము చేసే భాగ్యం ఇచ్చారు. కొన్ని మాటల ప్రభా నీ హెచ్చరికలు నాయన, నీ మాటలు మేము విన్నాం నాయన. కనుక మా యేసయ్యా, మా దేవుడా, అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయినని దేవా, ఈ భూలోక విందులో మేము పాల్గొనలేకపోతే రేపు నాయనా పరలోక విందులో మేము పాల్గొనలేము నాయన. గనక నువ్వు సిద్ధం చేసే విందుశాలకు మనందరం కూడా తోడుకొని వచ్చా నీ కొందనాలు ప్రభు. విన్న మాటలను ఆయన ప్రతి అంతరంగములో భద్రపరిచి ముద్ర వేసి నీ రాకడ కాయత్తపరచమని యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూర్చుందాం, ఒక కీర్తన పాడుకొని మన కానుకలు సమర్పణ చేసుకున్నాక సంస్కారం కొరకు మనందరం కూడా సిద్ధపడదాం. మరి ఇంతవరకు చక్కగా వాక్యం విన్నా మీ అందరికీ మరణాత. యూట్యూబ్లో కూడా వింటూ ఉన్నా, పోయిన వారం లైవ్ పెట్టాం కానీ యూట్యూబ్ రాలేదు కనుక నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. కనుక ఈ వారం వచ్చిన వాక్యాన్ని బట్టి మా కుటుంబం కొరకు, మా సంఘాల కొరకు ప్రార్థన చేయండి. మా అందరి కొరకు కూడా ప్రార్థన చేయండి. విన్న మీ అందరికి కూడా మరణాత. కానుక సందేశం సిస్టర్.
స్తుతియు మహి.